ఫిబ్రవరి ఒకటిన బడ్జెట్ను ప్రవేశపెట్టనున్నారు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ సమర్పించనున్నారు. బడ్జెట్ సమయంలో ప్రజలు స్టాక్ మార్కెట్లపై కూడా నిఘా ఉంచారు. మన కేంద్ర బడ్జెట్ ఎన్నో ఆశలు, మరెన్నో అంచనాలు, ఇంకెన్నో సంకేతాలతో బడ్జెట్ రెండు వేల ఇరవై ఐదు రాబోతోంది. ఏ రంగానికి ఎంత కేటాయిస్తారో ఇప్పటికే నిపుణులు ఓ అంచనాకొస్తున్నారు. రెండు విడతల్లో ఈ సమావేశాలు జరగనున్నాయి. మొదటి విడత సమావేశాలు జనవరి ముప్పై ఒకటి నుంచి ఫిబ్రవరి పదమూడు వరకు కొనసాగనున్నాయి. రెండో విడత సమావేశాలను దాదాపు నెల రోజుల విరామం తరువాత మార్చి పది నుంచి ఏప్రిల్ నాలుగు వరకు నిర్వహించనున్నారు. మొదటి విడత సమావేశాల తొలి రోజు జనవరి ముప్పై ఒకటిన లోక్సభ, రాజ్యసభ ఉమ్మడి సమావేశాన్ని ఉద్దేశించి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రసంగించారు. ఇక ఫిబ్రవరి ఒకటిన ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు సంబంధించి కేంద్ర వార్షిక బడ్జెట్ను పార్లమెంట్లో ప్రవేశపెడతారు. నిర్మలా సీతారామన్ బడ్జెట్ను ప్రవేశపెట్టడం వరుసగా ఇది ఎనిమిదవసారి. ప్రధాని నరేంద్ర మోదీ సారథ్యంలో ఎన్డీఏ సర్కారు మూడోసారి అధికారంలోకి వచ్చాక ప్రవేశపెడుతున్న పూర్తి స్థాయి బడ్జెట్ ఇదే కావడంతో సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఈసారి పార్లమెంట్ సెషన్ మధ్యలోనే ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలు ఫలితాలు వెలువడుండడంతో ఈ సమావేశాలపై మరింత ఆసక్తి నెలకొంది. ఫిబ్రవరి ఐదున జరగనున్న అసెంబ్లీ ఎన్నికల దృష్ట్యా బడ్జెట్లో ఢిల్లీ కేంద్రంగా ఎలాంటి ప్రకటనలు చేయకూడదని ఎన్నికల సంఘ కేంద్ర ప్రభుత్వాన్ని ఆదేశించింది. ఇక ఈ ఏడాది కొన్ని రాష్ట్రాల్లో అసెంబ్లీ ఎన్నికలు ఉన్న నేపథ్యంలో వాటికి పెద్దపీట వేసే అవకాశం ఉంది. ఈ ఏడాది చివర్లో బీహార్ ఎన్నికలు జరగనున్నందున రెండు మిత్రపక్షాలు జనతాదళ్, లోక్ జనశక్తి పార్టీ రెండు రాష్ట్రానికి కీలకమైన ప్రకటనల కోసం ఆశిస్తున్నాయి. బడ్జెట్పై ఆశలు పెట్టుకున్న వేతన జీవులు, రైతులు, కార్మికులు కేంద్ర ప్రభుత్వం శుభవార్త చెబుతుందని ఎదురుచూస్తున్నారు. income tax పరిమితి పరిధిని కూడా కేంద్ర ప్రభుత్వం పెంచే అవకాశమున్నట్లు తెలుస్తోంది. ముఖ్యంగా వ్యవసాయ రంగానికి పెద్దపీట వేస్తారన్న చర్చ జరుగుతోంది. ముఖ్యంగా ఎంఎస్పీపై కేంద్రం ఈ దఫా బడ్జెట్లో తీపి కబురు చెబుతుందన్న ఆశతో రైతాంగం ఉంది. ఈసారి కేంద్ర బడ్జెట్ రైతు సంక్షేమంగా ఉండొచ్చని విశ్లేషణలు వస్తున్నాయి. బడ్జెట్పై ఎన్నో ఆశలు పెట్టుకుంది రైతాంగం. అన్నదాత ఆదాయాన్ని పెంచడంతో పాటు అనేక కీలక అంశాలు బడ్జెట్లో ఉండబోతున్నాయని తెలుస్తోంది. భారతదేశ జనాభాలో నలభై ఐదు శాతం కంటే ఎక్కువ మంది వ్యవసాయ రంగంపైనే ఆధారపడి జీవిస్తున్నారు. అయితే ఇది జీడీపీకి పదిహేను శాతానికి పైగా మాత్రమే దోహదపడుతుంది. ఇందులో వ్యవసాయ వాటా పెంపునకు సంబంధించిన ప్రధాన ప్రకటనలు వెలువడే అవకాశం ఉంది. ఇటీవల ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ కూడా రైతులు ప్రతినిధులతో సమావేశం నిర్వహించారు. ఇందులో రైతులు తమ డిమాండ్లను ముందుకు తెచ్చారు. ఆర్థిక సర్వే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ప్రకారం స్థిరమైన ధరల ఆధారంగా భారత వ్యవసాయ రంగం గత ఐదేళ్లలో ఏటా సగటున నాలుగు పాయింట్ ఒకటి ఎనిమిది శాతం వృద్ధి సాధించింది. కిసాన్ క్రెడిట్ కార్డు ద్వారా అందించే రుణ పరిమితిని ఐదు లక్షలకు పెంచే అవకాశం ఉంది. వ్యవసాయ రంగం అభివృద్ధికి ప్రభుత్వం గత ఏడాది కంటే పదిహేను శాతం అధికంగా ఒక కోటి డెబ్బై ఐదు లక్షల కోట్లు కేటాయించవచ్చని అంచనా. దేశంలో వ్యవసాయోత్పత్తుల సరఫరాను పెంచడంతో పాటు ఎగుమతులపై ఎక్కువగా ప్రాధాన్యతను బడ్జెట్లో ఆలోచించవచ్చు. రెండు వేల ముప్పై నాటికి కేంద్ర ప్రభుత్వం ఈ వ్యవసాయ ఉత్పత్తుల ఎగుమతులకు యాభై బిలియన్ డాలర్ల నుంచి ఎనభై బిలియన్ల డాలర్లకు పెంచేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లు తెలుస్తోంది. మధ్య తరగతిపై ధరల భారాన్ని తగ్గించి వినిమయాన్ని పెంచేందుకు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ కసరత్తు చేస్తున్నారు. ఏడాది మీ వేతన సంపాదన పది లక్షల వరకు ఉంటే మీరు income tax పరిధిలోకి రాకపోవచ్చు. అదే సందర్భంలో వార్షిక ఆదాయం పదిహేను నుంచి ఇరవై లక్షల రూపాయలు ఉన్నవారికి ఇరవై ఐదు శాతం ట్యాక్స్ విధించే యోచన కూడా చేస్తున్నారు. ఈ రెండు నిర్ణయాలను బడ్జెట్లో ప్రకటిస్తే సర్కారీ ఖజానాపై యాభై వేల కోట్ల నుంచి లక్ష కోట్ల రూపాయల భారం పడుతోందని లెక్కలు కూడా తీశారు. మొత్తానికి కొత్త income tax విధానాన్ని మరింత ఆకర్షణీయంగా మార్చేందుకు ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తోంది. వాస్తవానికి ఎన్నికలు ముగిసిన తరువాత ప్రవేశపెట్టే బడ్జెట్లో మధ్యతరగతికి income tax విషయంలో పెద్దగా గుడ్ న్యూస్లు ఉండవు. కానీ దేశంలో ప్రస్తుతం ధరలు పెరుగుతున్నాయి. మధ్యతరగతి ప్రజలు ఆదాయం కూడా పెద్దగా పెరగడం లేదు. ప్రజల్లో ఉన్న ఈ అసంతృప్తిని చల్లారించేందుకు, మార్కెట్లో డిమాండ్ను పెంచేందుకు కేంద్ర ప్రభుత్వం ఈ దిశగా కసరత్తులు చేస్తున్నట్లు గట్టిగానే ప్రచారం జరుగుతోంది. అయితే ఫిబ్రవరి ఒకటి విడుదల ఎలా ఉంటుందన్నది ఇప్పుడు అసలు పాయింట్.